Hi, welcome to ANR tutorials. ఎలా ఉన్నారు? టకటక ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, రైల్వే ఎగ్జామ్స్. వాటి యొక్క కరెక్షన్ కూడా అయిపోతుంది. అంటే ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపర్స్ కూడా ఇచ్చేస్తున్నారు. గతంలో ఏఎల్పి, జేఈ, అదేవిధంగా ఆర్పిఎఫ్ ఎస్ఐకి సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ కూడా, అంటే మీ యొక్క ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపర్స్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ రోజు నుంచి TECHNICIAN GRADE 3 question papers కూడా రిలీజ్ చేస్తారు. దానికి సంబంధించిన లింక్ కూడా ఇచ్చారు. ఈ లింక్ పైన క్లిక్ చేసి, నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తున్నాను. ఈ లింక్ అనేది సర్వర్ బిజీగా వస్తుంది ప్రస్తుతానికి. ఈ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్, ఆ డీటెయిల్స్ అన్ని ఇచ్చినట్లయితే మీరు ఏదైతే ఎగ్జామినేషన్ పేపర్ రాశారో TECHNICIAN GRADE 3, ఆ పేపర్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎన్ని కరెక్ట్ అయినాయో, ఎన్ని రాంగ్ అయినాయో కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా బోర్డు ఏదైనా తప్పు చేసినట్లయితే, అంటే క్వశ్చన్ తప్పు ఇచ్చినట్లయితే, ఒకవేళ మీరు సరైన సమాధానం పెట్టినా కానీ అది రాంగ్ ఇచ్చినట్లయితే అటువంటి క్వశ్చన్స్ ని మీరు రైజ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఆ లింక్ కూడా మనకి అన్ని వెబ్సైట్లలో ఇచ్చారు. అండ్ TECHNICIAN GRADE 3 examination రాసిన వాళ్ళు చాలా మంది స్టూడెంట్స్ వాళ్ళ యొక్క క్వశ్చన్ పేపర్ మా వాట్సాప్ కి పంపించడం జరిగింది. చాలా మందికి కింద వాళ్ళకి వచ్చిన మార్క్స్ కూడా, అంటే నెగిటివ్ మార్క్స్ తీసేసి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి కూడా పంపించడం జరిగింది. ప్రస్తుతానికి ఒక అబ్బాయికి 86 మార్కులు వచ్చాయి. విత్ నెగిటివ్ మార్క్ తీసేసిన తర్వాత ఇంకొక స్టూడెంట్ కి 72, ఒక స్టూడెంట్ కి 66, ఒక స్టూడెంట్ కి 54, అలా కొంతమంది పంపించారు. ఇప్పటి వరకు నాకు వచ్చిన హైయెస్ట్ మార్క్స్ అయితే 86 మార్క్స్. సో అన్ని ఎవరైతే ఎగ్జామ్స్ రాశారో వాళ్ళు మీ యొక్క క్వశ్చన్ పేపర్స్ డౌన్లోడ్ చేసుకోండి. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీ క్వశ్చన్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో, ఏఎల్పి CBT 1 కావచ్చు, ఆర్పిఎఫ్ ఎస్ఐ కావచ్చు, TECHNICIAN GRADE 3 కావచ్చు, జేఈ కావచ్చు, ఆ క్వశ్చన్ పేపర్స్ ని ANR tutorial యొక్క ఈ నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి పంపించినట్లయితే కొద్దిగా మాకు కూడా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. చాలా మంది పంపించారు. నెక్స్ట్ టైం ఎగ్జామినేషన్స్ కి ఒక థియరీ క్రియేట్ చేయడానికి, అంటే క్వశ్చన్ పేపర్స్ ఎలా వస్తున్నాయి, లేకపోతే నెక్స్ట్ గ్రూప్ డికి ఎన్టీపీసీకి స్టూడెంట్స్ ని ఏ విధంగా సన్నద్ధం చేయొచ్చు, ఎటువంటి గైడెన్స్ ఇవ్వచ్చు అనే విషయం కొద్దిగా తెలుసుకోవడానికి అవకాశంగా ఉంటుంది. చాలా మంది మమ్మల్ని ఫాలో అయ్యేవారు పంపించారు. ఇంకొన్ని పేపర్స్ మిస్ అయ్యాయి కాబట్టి మీ యొక్క పేపర్స్ ని మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్, వాట్సాప్ నెంబర్ కి పంపించండి.